Allocated for locating petrol and kerosene sheds. ఇప్పుడు ఆ పెట్రోల్ అండ్ కిరోసిన్ షెడ్స్కు మినహా it was allocated for specific purpose. ఆ పర్పస్ ఇప్పుడు ఈ జగిత్యాల ఓల్డ్ బస్ స్టాండ్ ఏరియాకి వెళ్ళి మనం ఎటు పోయినా 2 కిలోమీటర్స్ వరకు అటు న్యూ బస్ స్టేషన్ వైపు కానీ, ఇటు ఎస్కేఎన్ఆర్ కళాశాల వైపు కానీ, లేక గొల్లపల్లి రోడే కానీ, లేక అటు చెల్గల్ రోడ్ వైపే కానీ, ఎటు పోయినా కానీ old bus station centre point తీసుకుంటే 2 కిలోమీటర్ల వరకు మనకు ఏ విధమైన పెట్రోల్ డీజిల్ అవుట్లెట్ లేకపోవడంతో వాహనదారులు ఎవరైనా కానీ ఇప్పుడు పెట్రోల్ డీజిల్ కొరకు దాదాపు 2 కిలోమీటర్లు పోల్సి వస్తుంది. అంటే బేసిక్గా యావర్ రోడ్ ట్రాఫిక్ ఉంటుంది, దానికి తోడు ఈ పెట్రోల్ డీజిల్ అవుట్లెట్ లేక కూడా మన వాహనదారులు అనేక అసౌకర్యానికి గురవుతున్నారు, ట్రాఫిక్ రద్దీ కూడా పెరుగుతున్నది. అంటే వాస్తవంగా జగిత్యాల పట్టణము మనకి న్యూ బస్ స్టేషన్ ఏరియా నుండి ఈ ప్రాంతం అంతా ఎక్కడ కూడా ప్రైవేట్ స్థలాలు మనం పెట్రోల్ డీజిల్ అవుట్లెట్ పెట్టుకోవడానికి అనువుగా లేవు. ఈ ప్రైవేట్ స్థలాలు అనువుగా లేకపోవడంతో అంటే నేను ఓల్డెన్ డేస్ ఇన్ 1950 ఆ ప్రాంతంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడ్డ కొత్తలో 1947 1948లో మనకు ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డది. అప్పుడు ఏదైతే ఉన్నదో జగిత్యాల ఈ మున్సిపల్ లిమిట్స్లోనే పెట్రోల్ డీజిల్ అవుట్లెట్ లేకుండానే ఒక పెట్రోల్ డీజిల్ అవుట్లెట్ ఉండాలి ఇక్కడ అవసరం అని చెప్పిన భావనతోని మున్సిపల్కి వెళ్ళి మున్సిపల్ స్థలం సర్వే నెంబర్ 138 అప్పుడు దారం వీరమల్లయ్య గారు అని చెప్పని వారు ముందుకు వచ్చిన దారం వీరమల్లయ్య మాణిక్యం వారి సన్నర్ వారికి ఏదైతుందో కేవలం ఈ పెట్రోల్ అవుట్లెట్తో పాటుగా కిరోసిన్ డీలర్షిప్ దాని కొరకని చెప్పని అప్పుడు ఒక 20 గుంటలు ప్రత్యేకంగా కిబాలా, కిబాలా అంటే specific purpose, for specific purpose. ఇక్కడ జగిత్యాల పట్టణంలో ఏదైతుందో ఏ విధమైనటువంటి ఒక పెట్రోల్ డీజిల్ అవుట్లెట్ లేకపోవడము, కిరోసిన్ డీలర్షిప్ లొకేట్ చేయడానికి సౌకర్యం లేకపోవటము, మున్సిపల్ ఏదైతుందో చొరవ తీసుకొని వారికి ఉన్న స్థలంకి వెళ్ళి 20 గుంటలు కేటాయింపు చేసి ఈ లొకేట్ చేయించి దాంతోనే అప్పుడు అక్కడ petrol pump, diesel pump, kerosene dealership వచ్చింది. తదుపరి కాలంలో ఏదైతే ఈ మధ్యకాలంలో ఎక్కడ కూడా ఏ విధమైనటువంటి ఒక మనకు సౌకర్యం రాలే.
It's about 3-4 years back, I think it was 2023 ఆ ప్రాంతంలో, 22-23 ప్రాంతంలో పోలీస్ డిపార్ట్మెంట్ చొరవ తీసుకున్నది. అప్పుడు ఇక్కడి వాహనదారులందరి విజ్ఞప్తి మేరకు ఇక్కడ ఉండేటువంటి ఒక ఈ పెట్రోల్ డీజిల్ అవుట్లెట్ లేక ఇక్కడ ఉండేటువంటి ఒక వాహనదారులు ఎదుర్కొంటున్నటువంటి ఒక సమస్య దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి ఒక క్వార్టర్స్ అన్ని తొలగించి అక్కడ ఒక పెట్రోల్ డీజిల్ అవుట్లెట్ ఏర్పాటు చేస్తానికి వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు లైక్ ఇన్ కరీంనగర్ జైల్ ఆవరణ లోపల ఎట్లయితే పెట్టినరో ఇప్పుడు అది ప్యూరిటీకి నిదర్శనంగా నిలిచింది. కరీంనగర్ జైలు ఆవరణలో లొకేట్ చేసినటువంటి ఒక పెట్రోల్ డీజిల్ అవుట్లెట్ ప్యూరిటీకి నిదర్శనంగా నిలిచింది. మనం ఎప్పుడు వెళ్ళినా క్యూ ఉంటూ ఉంటుంది. ఇప్పుడు అది ప్రిజనర్స్ వెల్ఫేర్ కొరకు, అందులో సేవలు అందించేటువంటి ఒక డిపార్ట్మెంట్ వెల్ఫేర్ కొరకు ఆ వచ్చిన ప్రాఫిట్ వినియోగిస్తున్నాం. ఇప్పుడు ఇక్కడ కూడా ఏదైతుందో అవుట్లెట్ లొకేట్ చేస్తే మన పోలీస్ డిపార్ట్మెంట్ వైపుకి వెళ్ళి పోలీస్ కానిస్టేబుల్స్, హోమ్ గార్డ్స్ వాళ్ళ వెల్ఫేర్, ఫ్యామిలీ వెల్ఫేర్ కొరకు ఉపయోగపడే అవకాశం ఉంటుంది. అందులో వచ్చేటువంటి ఒక ప్రాఫిట్. అప్పుడు 2023లో టెండర్ చేసిండ్రు. 2023లో టెండర్ చేసిండ్రు. All oil companies have participated in the tender. Hindustan Petroleum Corporation, Indian Oil Corporation, Bharat Petroleum Corporation. అప్పుడు జియో ముందుకు రాలేదు, అన్ని పార్టిసిపేట్ అయినాయి. But I don't know the reasons, కారణాలు తెలిసి రాలేదు. కానీ ఆ టెండర్స్ ఓపెన్ చేసే సమయం లోపల అది నిలుపుదల చేయడం జరిగింది. అది నిలుపుదల చేయడంతో ఏదైతుందో ఈ పెట్రోల్ డీజిల్ అవుట్లెట్ ఏర్పాటు చేయడము for the last over 2 years Congress పార్టీయే కానీ సాంకేతిక పరిజ్ఞానం ఉన్నటువంటి ఎవరే కానీ చెప్పండి, నువ్వు ఎగువ ప్రాంతంకి వెళ్ళి వచ్చేటువంటి నీటి లభ్యత మనం పూర్తి స్థాయిలో వినియోగించుకుంటూ మన కొరత ఏర్పడ్డట్టయితే కింద దిగువకి తీసుకోవాలి. కానీ మనం పైన లభ్యత ఉన్నటువంటి నీటిని వినియోగించుకోకుండా కిందికెళ్ళి ముందుగా నీటిని వినియోగించుకోవాల్సిన ప్రయత్నం చేయడం లోపలనే అసలు ఈ అనుమానాలకు తావు ఇవ్వడానికి కారణము నువ్వు పై నీటి లభ్యతను వినియోగించుకోకుండా నువ్వు దిగువకెళ్ళి నీటి వినియోగాన్ని ఆరంభింపజేయడంతోనే ఈ సమస్యలు ఉత్పన్నమైనాయి. మీకు మహారాష్ట్ర ప్రభుత్వంతో కుదిరిన ఒప్పందంలో మీకు దిగువ మేడిగడ్డ వద్ద 100 మీటర్ల ఎత్తుతో ఏదైతే బ్యారేజ్ నిర్మాణానికి మీరు అనుమతి పొందినమని చెప్పని పేర్కొంటున్నారో, పైన తుమ్మిడిహెట్టి వద్ద 148 లెవెల్లో కూడా 148 మీటర్ లెవెల్లో కూడా నిర్మాణం చేసుకోవడానికి అనుమతి లభించింది. మహారాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో రెండింటికి ఆమోదం తెలిపింది. తుమ్మిడిహెట్టి వద్ద 148 మీటర్ లెవెల్లో నిర్మాణం చేయడానికి ఆమోదం తెలిపింది. మీకు నీటి కొరత ఉన్నట్టయితే దిగువ రావడానికి కొరకు కూడా అనుమతి తెలిపింది. మీరు పైన 148 మీటర్ లభ్యతను మనం వినియోగించుకోకుండా దానికి ఏదైతుందో ఆల్రెడీ కాలువలు తవ్విండ్రు, మీకు ఆల్రెడీ కాలువలు తవ్విండ్రు. తవ్విన కాలువలు 152 మీటర్ను దృష్టిలో పెట్టుకుని తవ్విండ్రు. దాన్ని రీడిజైనింగ్ చేయాలి. తవ్విన కాలువలు 152 మీటర్ బ్యారేజ్ లెవెల్ను దృష్టిలో పెట్టుకుని తవ్విన అనుకోండి, మనం 148 మీటర్ లెవెల్ పోతే 4 మీటర్లు తగ్గుతుంది. కాలువ రీడిజైనింగ్ చేయవస్తుంది, మనకు అదనపు అక్విజిషన్ అవసరం పడది. కాలువలు మొత్తం తవ్వి రెడీమేడ్ ఉన్నాయి. ఇప్పుడు జైపూర్ వాగు లేస్తే మీకు సుందిళ్ల దాకా నీళ్ళు వచ్చే అవకాశం ఉంది ఒక్క లిఫ్ట్తో. ఇప్పుడు మేడిగడ్డ ఏదైతుందో 3 లిఫ్ట్ అవసరం పడుతుంది. మేడిగడ్డ 3 లిఫ్ట్లు అవసరం పడుతున్నాయి. తుమ్మిడిహెట్టి ఒక లిఫ్ట్తో ఏదైతుందో మన లభ్యత ఉన్న నీటి మొత్తాన్ని ఎల్లంపల్లికి చేర్చుకునే అవకాశం ఉన్నది. ఎవరైనా ఏం ఆలోచన చేస్తారు? ముందు మనకు తక్కువ ఖర్చుతోని తక్కువ పెట్టుబడితోని ప్రాజెక్ట్ నిర్మాణం పూర్తి చేసుకొని ఎక్కువ లభ్యత పొందే అవకాశాన్ని ఎక్స్ప్లోర్ చేయాలి. దాన్ని చేయకుంటే ఏదైతుందో దాన్ని నెగ్లెక్ట్ చేసి నువ్వు కిందికి రావడంతోనే ఈ అనుమానాలకు అన్నిటికీ తావిస్తుంది. మళ్ళీ ఈ అనుమానాలు తావేయడానికి కారణం ఏంటి? నువ్వు తుమ్మిడిహెట్టి వద్ద నిర్మాణం చేపట్టలేకపోవడం. నువ్వు తుమ్మిడిహెట్టి వద్ద నిర్మాణం చేపట్టి ఉండి ఆ నీటి వినియోగాన్ని లభ్యత ఉన్నంత మేర వినియోగించి తదుపరి నువ్వు ఏ ఆలోచన చేసినా ఈ అనుమానాలకు దారి తీయకపోతుండే. ఈ అనుమానాలు తావీయడానికి కారణం ఏదైతుందో, గత ప్రభుత్వం నిర్ణయం అనేది ఏదైతుందో మన కొట్టొచ్చినట్టు తప్పు కనబడుతుంది, కొట్టొచ్చినట్టు కనబడుతుంది. ఇలా ఎన్డిఎస్ఏ రిపోర్ట్ కూడా అదే చెప్తుంది, నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ కూడా చెప్తుంది. ఇది రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో స్వయంగా తీసుకున్న నిర్ణయం కాదు ఇది. ఎన్డిఎస్ఏ రిపోర్టుతోనే దానిపై ఆధారపడి నిర్ణయం తీసుకుంటుండ్రు.
నీ ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నానే, నీ ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తున్నా, ఇలా గత ప్రభుత్వం ఏ తుమ్మిడిహట్టి నిర్లక్ష్యం చేసిందో మనం జాప్యం చేయకుండా మనం ఆ తుమ్మిడిహట్టి నిర్మాణానికి ప్రాధాన్యతనిస్తూ ఆ తుమ్మిడిహట్టి నిర్మాణాన్ని తక్షణమే చేపట్టాలి. Already 2 seasons have gone, already 2 seasons have gone. ఇప్పటికైనా మీరు ఈ బడ్జెట్లో ఇప్పుడు మీరు ఇవాళ we are already in September, మనం తక్షణమే కట్టేది ఆరంభం చేయగలిగినట్టయితే ఎట్లయితే ఈ సమ్మర్లో కొంత మనం పనిచేసుకునే అవకాశం వస్తుంది. ఆ ఉన్న నీటి లభ్యతను మనము కాలువల రీడిజైనింగ్తో ఏదైతుందో జైపూర్ బాగ్ ద్వారా సుందిల్ దాకా పట్టుకొస్తే ఆ బ్యారేజ్ కూడా నిర్మాణం చేయబోయే ఏమైనా మరమ్మతులు అవసరం పడితే చేయవచ్చు. సుందిళ్ళకి ఏమైనా మరమ్మతులు అవసరం పడితే చేయవచ్చు. అక్కడ లిఫ్ట్ కూడా సిద్ధంగా ఉన్నది. అంతా మీకు నేను చెప్తున్నా కదనే, ఇప్పుడు ఒక 10,000 కోట్ల లోపుతోని మ్యాక్సిమం 10,000 కోట్ల లోపుతోని తుమ్మిడిహట్టి నుండి ఏదైతుందో బ్యారేజ్ నిర్మాణం చేసుకొని నీటిని ఎల్లంపల్లి మళ్లింపు చేసుకునే అవకాశం ఉన్నదన్న. అందుకని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ఏదైతుందో గత ప్రభుత్వం చేసినటువంటి ఒక తప్పిదాలు ఒకవైపు, నిర్లక్ష్యం అది ఒకవైపు, ఏదైతుందో విచారణ అనేది that's ఒక వన్ పార్ట్, అది వన్ పార్ట్. అది మీరు సిబిఐకి అప్పగించిండ్రు ఎన్డీసీ రిపోర్ట్ ఆధారంగా ఏదైతే విచారణ చేయడానికి కొరకు, that is one part. దానికోసం తుమ్మిడిహట్టిపై నిర్ణయం తీసుకోవడానికి ఆగాల్సిన అవసరం లేదు. మీరు తక్షణమే తుమ్మిడిహట్టి వద్ద బ్యారేజ్ నిర్మాణానికి, ఎందుకంటే it's in our election manifesto also, Tummidihatti వద్ద బ్యారేజ్ నిర్మాణం అనేది కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానంలో మొదటికెళ్ళి ఉన్నది. ఇది తక్షణమే అది చేపట్టాలి. నిర్మాణం చేపట్టి ఏదైతున్నదో మన లభ్యత అవకాశం ఉన్న మేరకు నీటి డైవర్ట్ చేసుకుంటే ఉన్న కాలువలు వినియోగించుకోవచ్చు. సుందీళ్ళకి ఏమైనా అవసరం పడ్డట్టయితే మరమ్మతులు చేపట్టైనా కానీ ఆడ మన లిఫ్ట్ అవకాశం రెడీ మేడ్ ఉన్నది. కంటి నీళ్లు పెట్టిన పోయి లెక్క between 5,000 to 10,000 crores లోపల మొత్తం పూర్తి అయిపోతాయి.
Solution.